ఓకే. అంటే ఏ వయసు వాళ్ళైనా చేయొచ్చు అంటారా? ఎంతసేపు చేయాలి?
ఎవరైనా చేయొచ్చు. కేచరీ కంటిన్యూ 24x7 కేచరీలోనే ఉండాలి, మాట్లాడేటప్పుడు తప్ప.
మరి మీరు చాలా సింపుల్గా చెప్పారు. అంటే నాలుకని ఇలా వెనక్కి ఫోల్డ్ చేసి కూర్చుని చేయాలి.
అంతే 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 అంతే.
ఇది గురువు గారి సమక్షంలో చేయాలి అని చెప్పని అంటున్నారు.
గురువు నుంచి నేర్చుకోవాలి.
ఎందుకు?
కేచరిని కొంచెం గురువు నుంచి నేర్చుకోమని చెప్తుంది యోగశాస్త్రం. మేమంతా గురువు నుంచే నేర్చుకున్నాము.
ఎందుకంటారు? అవును. ఎందుకు అంటే చాలా సింపుల్ వే కనిపిస్తుంది మీరు చెప్పింది.
వే సింపులే ఉంది కానీ త్రూ గురువు నుంచి కేచరి తెలుసుకోవాలి.
ఓకే. అంటే ఇంకేమన్నా?
ప్రయోగాలు చేయకూడదని దాని ఉద్దేశం.
ఓకే. అంటే ఇంకేమన్నా ఉంటాయా లేకపోతే?
సింపులే, ఇంకేమీ లేవు. ఇది నేర్చుకోవాలి. తర్వాత క్రియాయోగం నేర్చుకోవాలంటే అది ఇంకొక వేరే టాపిక్. అది క్రియాయోగ దీక్ష తీసుకోవాలంటే త్రూ గురువు నుంచి తీసుకోవాలి, అది వేరే టాపిక్.
ఓకే.
మనం మినిమం ఆరోగ్యాన్ని, మానసికంగా వచ్చే సమస్యలని, శారీరకంగా మనసు మీద పడే ప్రభావం శరీరం మీద పడకుండా ఉండాలంటే మినిమం కేచరి చేస్తే సరిపోతుంది.
ఓకే. మరి
నాలుకను వెనక్కి మడిస్తే శ్వాస తగ్గిపోతుంది. 15 నుంచి 10లో, 10 నుంచి 8లో పడిపోతుంది, తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోవటం వల్ల ఆనందంగా ఉంటారు. అప్పుడు ఆనందంగా ఉన్నప్పుడు మనసు కూడా ఆనందంగా ఉంటుంది, శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కానీ ఇప్పుడు వయసు మళ్ళిన వాళ్ళ విషయానికి వస్తే కనుక మోకాళ్ళ నొప్పులతో లేకపోతే ఇతరితర అనారోగ్య సమస్యలతో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. ఈ ఒక్క వ్యాయామం చేయడం వల్ల లేకపోతే యోగ శాస్త్రం ఏదైతే చెప్పిందో కేచరి చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యల నుండి బయటపడిపోతారా ఈజీగా?
సలైవా అమృతంగా మారుతుందని యోగశాస్త్రం చెప్పింది. అమెరికాలో రీసెర్చ్ చేసి దీని మీద ఒక డాక్యుమెంట్ చేశారు అక్కడ.
ఓకే.
కాబట్టి అమెరికాలోనే పరిశీలించి ఈ కేచరి ముద్ర గురించి యూట్యూబ్లో మీరు చూస్తే మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి కేచరి చేస్తే అన్ని నొప్పులు పోతాయి, సలైవా అమృతంగా బాడీకి బలాన్ని ఇస్తుంది, బ్రెత్ కూడా మారిపోతుంది. శ్వాస మారితే మనస్సు మారుతుంది, మనసు మారితే ఆనందంగా ఉంటారు.
ఓకే. ఇంకా మానసికంగా వచ్చే సమస్యలు ఏ విధంగా ఉంటాయండి?
మనసే శ్వాస కాబట్టి శ్వాస నియంత్రణతోనే అన్ని సాధ్యమనే యోగశాస్త్రం చెప్తుంది.
ఓకే. సో పిల్లల విషయానికి వస్తే కనుక అంటే ఏ ఏజ్ నుంచి ఈ యోగ ప్రక్రియ అనేది ప్రారంభించాలంటారు?
12 years నుంచి చేయొచ్చు.
ఎందుకని 12కి ముందు చేయకూడదు?
ఎందుకంటే అప్పటికి అంత మెచ్యూరిటీ ఉండదు, బాడీలో కూడా కొంత పెరుగుదలతో కూడినటువంటి విధానం యోగశాస్త్రం అలా చెప్పింది. 12 నుంచి స్టార్ట్ చేయమని చెప్తారు.
ఓకే. మరి ఈ క్రియలు లేకపోతే ఈ ప్రక్రియలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి జనరల్గా?
ఎటువంటి కేచరి ముద్ర చేయటానికి ఎటువంటి జాగ్రత్తలు అవసరం లేదు. కేచరి ముద్ర అందరూ చేయవచ్చు, అన్ని మతాల వాళ్ళు చేయవచ్చు. కేచరి చేయటం వల్ల ఆనందంగా ఉంటారు, శ్వాస గతి మారుతుంది, అప్పుడు మనసు గతి మారుతుంది, ఉద్రేకాలకు పోకుండా కంట్రోల్ అవుతారు.
ఓకే.
ఉద్రేకంగా పోవటం వల్ల నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది. నాడీ వ్యవస్థ దెబ్బతింటం వల్ల Peralsysis లాంటి డేంజరస్ జబ్బులు వస్తాయి. అవి రికవర్ చేయడానికి డాక్టర్లతో కాదు, ఎందుకంటే వాళ్ళు చదివిన చదువులో నాడీ వ్యవస్థ సంబంధించి వాళ్ళకి అర్థం కాదు.
ఓకే.
కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఓకే. అంటే ఒక్కొక్క ఆర్గాన్కి సంబంధించి ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంది మనకి వైద్య శాస్త్రం గురించి మాట్లాడుకుంటే కనుక.
అవును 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 అవును.
సో మనకి హార్ట్ అటాక్ వచ్చేది అనుకోండి, లేకపోతే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఇప్పుడు ఈ శ్వాస ద్వారా హార్ట్ అటాక్ నుంచి బయటపడిపోతామా అంటే మీరిచ్చే ఆన్సర్ ఏంటి?
హార్ట్ అటాక్ నుంచి 100% మనము బయటపడతాం.
ఎప్పుడైతే సలైవా అమృతంగా మారుతుందో బాడీకి బలం వస్తుంది.
అంటే ప్రివెన్షన్గా మనం ముందు నుంచి చేస్తూ ఉంటే ఓకే, అనారోగ్య సమస్యలు దరిచేరవు. ఆల్రెడీ అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు
మీకు హార్ట్ కంప్లైంట్ గురించి మనం మాట్లాడుతున్నాం. హార్ట్ కంప్లైంట్ రావడానికి మేజర్ కారణం బాడీలో వాతం చేరుతుంది.
ఓకే.
స్టమక్ క్లీన్ చేసుకుంటే హార్ట్ కంప్లైంట్ అసలు రావు. స్టమక్ క్లీన్ ఎవ్రీ మంత్ స్టమక్ clean చేసుకునే ఒక విధానం యోగాలో ఉంది. స్టమక్ క్లీన్ చేస్తే వాతం పోతుంది, అప్పుడు నొప్పులు ఉండవు, హార్ట్ కంప్లైంట్ కూడా ఉండదు.
ఓకే.